భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులివె.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆరోవలన గ్రామంలో ఇవాళ బ్రహ్మయ్య గారు, అలాగే ఎంపీటీసీ శంకర్రావు గారు, అలాగే మన ఏడుకొండలు గారు, అలాగే సత్యనారాయణ గారు, సుబ్బారావు గారు, అలాగే ఇంకా నాకు పేర్లు తెలియకపోవచ్చు, పాస్టర్ గారు, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి బ్రహ్మయ్య గారిని అభిమానించేవాళ్ళు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించేవారు, రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే ప్రతి వైఎస్ఆర్సిపి కార్యకర్తకి పేరు పేరున శిరస్సు వంచి నా కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఈరోజు ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత 5 ఏళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రిగా చేసినప్పుడు ఆయన సుదీర్ఘమైనటువంటి 3640 కిలోమీటర్ల పాదయాత్ర చేసినప్పుడు రైతు కళ్ళల్లో కన్నీళ్లను చూశాడు. అలాగే వివిధ పంటలు పండించే రైతుల్ని ఆయన ఓదార్చాడు. అలాగే ఆటో సోదరులతో మాట్లాడటం జరిగింది. అలాగే అక్క చెల్లెమ్మలతో మాట్లాడటం జరిగింది. అలాగే విద్యార్థిని విద్యార్థులు చదువుల గురించి మాట్లాడటం జరిగింది. ఆయన నడకలో ఎన్నోటువంటి ప్రాబ్లమ్స్ అన్ని తెలుసుకుని ఆయన ముఖ్యమంత్రి అవ్వంగానే కొన్ని పథకాలు ఏదైతే మనం మేనిఫెస్టోలో ప్రవేశపెట్టామో ఆ పథకాలన్నీ కూడా అమలు పరిచే విధంగా, ఆ పథకాలు మీకు చేరే విధంగా, మీ ముంగిటికే చేరే విధంగా, మధ్యలో ఎటువంటి అవినీతి లేకోకుండా ఎవరైతే ఆ పథకానికి అర్హులవుతారో వారు ఎవరి గడప తిరగనకుండా విలేజ్ సెక్రటరియట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు ఉన్నటువంటి ఆ యొక్క అర్హతను లోడ్ చేస్తే 5 రోజుల్లో వాళ్ళకి బెనిఫిట్ వచ్చే కార్యక్రమం మీరందరూ చూశారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఆలోచించారు, ఈ రాష్ట్రంలో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నన్ను గుండెల్లో పెట్టుకున్నారు, వారికి ఏదోటి చేయాలనే ఉద్దేశంతో ఇవాళ 2,75,000 రూపాయలని, 2,75,000 కోట్ల రూపాయల్ని డీబీటీ ద్వారా కానీ నాన్ డీబీటీ ద్వారా కానీ ప్రజల వద్దకే చేరవేర్చడం జరిగింది. గత ప్రభుత్వంలో ఎంతో అనుభవం ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు ప్రజల వద్దకే పాలనని చెప్పడం చూసాం. కానీ ప్రజల ముంగిటే ఇవాళ అధికారులను తీసుకొచ్చి ప్రజా పాలన, ప్రజా రంజక పాలననే చూపించిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఎవరైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకున్నారో ప్రతి కార్యకర్త కూడా ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రేమించేవారు, అలాగే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించేవారు. ఇవాళ ఆరోగ్యశ్రీ అంటేనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇవాళ దాన్ని నాన్న అడుగులు వేస్తే నేను 10 అడుగులు ముందుకేస్తానని ఇంకా ఎన్నో పథకాలని అమలుపరిచినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రంలో కాదు, ఈ ప్రాంతంలో కాదు, వివిధ దేశాల్లో కూడా, అలాగే ఈ Tadepalligudem నియోజకవర్గంలో ఆయన గుండెల్లో పెట్టుకున్న ప్రతి కార్యకర్త కూడా ఒక సైనికుల్లాగా పనిచేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి భయపడలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ కార్యకర్తలు ఉన్నారనే ధైర్యాన్ని నమ్ముకున్నాడు తప్ప కార్యకర్తలు లేనిదే నేను లేననే మాటనే ఆయన గుర్తుపెట్టుకున్నాడు తప్ప గుంపులు గుంపులుగా కూటమి వాళ్ళందరూ కూడా వాళ్ళు కలిసి లేకపోతే నేను ఓడిపోతాననే భయాన్ని కలిగించాడు వైఎస్ జగన్మోహన్. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే మీ అందరి ప్రతి పేరు పేరున ప్రతి ఒక్కరి ఆయన దృష్టిలో పెట్టుకునే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బలం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బలం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే ఆయన సైన్యం. కాబట్టి మీ అందరికీ నేను తెలియజేసేది ఒక్కటే, మళ్ళీ జనరంజక పాలన కావాలంటే మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి. మనం అందరం కలిసికట్టుగా మన అందరం ఒకే నిర్ణయంతో, ఎందుకంటే ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదన్నా పిలుపునిస్తే, ఇవాళ రైతులకి యూరియా దొరకకపోతే యూరియా దొరకాలి, అలాగే ఒక అరటి రైతు ఇబ్బందుల్లో ఉంటే, ఒక పొగాకు రైతు ఇబ్బందుల్లో ఉంటే, ఒక మిర్చి రైతు ఇబ్బందుల్లో ఉంటే, వివిధ పంటలు పండించే ప్రతి రైతు ఇబ్బందుల్లో ఉంటే రైతు శ్రేయస్సు కోసం రైతే రారాజు అని నమ్మినటువంటి, ఈ దేశానికి వెన్నెముకే రైతుని నమ్మినటువంటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఒక పిలుపునిస్తే మీరందరూ కూడా ఆయన పిలిపే మాకు శిరోధార్యమని మీరందరూ కూడా నమ్మి ఆయన ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని మీరు సక్సెస్ చేసినందుకు ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి మరొకసారి శిరసు వంచి పాదాభివందనం చేస్తూ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మీరు, మేము, మనందరం కూడా ఆయన అష్టైశ్వర్యాలతో, కుటుంబంతో అష్టైశ్వర్యాలతో తొలదొగాలని, నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, మనందరి దీవెనలతో మళ్ళీ ముఖ్యమంత్రి అయి ఈ రాష్ట్రంలో జనరంజక పాలన జరపాలని మీ అందరి తరపున కోరుకుంటూ జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జై జై జగన్, జై హింద్.